ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరా. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గాయత్రి స్పిరిచువల్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం మన యొక్క జీవన విధానంలో ఏవైతే మనము ప్రయాణాలు చేస్తూ ఉంటామో, ఒక బండిలో కానీ, ఒక కారులో కానీ, లేదంటే ఒక లారీలో కానీ, ఎవరి వృత్తిని బట్టి వాళ్ళు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క కొన్ని కొన్ని సందర్భాలలో మనకు అనుకోని సంఘటనల వల్ల యాక్సిడెంట్లు కావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా జరగకుండా ఉండాలి అని చెప్పేసి అంటే మనకు దాని యొక్క న్యూమరాలజీలో దాని గురించి ఒక గొప్ప రెమెడీ ఉంది. దాన్ని మీకు ఈరోజు నేను వివరిస్తాను. ఇప్పుడు మనం ఏదైనా ఒక లారీ కావచ్చు, ఒక బస్సు కావచ్చు, ఒక ఆటో కావచ్చు, లేదంటే మనం సొంతంగా వెళ్ళటానికి ఒక కారు కావచ్చు, లేదంటే ఒక మోటార్ బైక్ కావచ్చు, ఏదైనా కానీ మనం వెళ్తున్నప్పుడు అనుకోని పరిస్థితుల్లో మనకు యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అవి ఎందుకు జరుగుతూ ఉంటాయి అంటే, మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మనకు ఉన్నటువంటి ఈ యొక్క నవగ్రహాలలో రాహు శక్తి కాస్త బలహీనంగా ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే ఆ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు అలాంటివి జరగకుండా ఉండాలంటే మన యొక్క కారులో కానీ, లేదంటే మనం ఉపయోగించే ఏదైనా వాహనం, అది లారీ కానీ బస్సు కానీ, మనం వృత్తిరీత్యా చేసే ఏ వాహనమైనా కానీ, ఆ వాహనంలో నేను చెప్పినటువంటి ఈ యొక్క నెంబరు అక్షరం ఏదైతే ఉందో ఈ యొక్క నెంబర్ను ఒక స్టిక్కర్ రూపంలో తయారు చేసి మీ యొక్క కారు కానీ బస్సు కానీ వాటిలలో డాష్ బోర్డు మీద ఆ స్టిక్కర్ అతికించుకోండి. అతికించుకున్నట్లయితే మీకున్నటువంటి ఆ యొక్క దోషమైతే పోతుంది. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఆ యొక్క నెంబర్ నివారించబడుతుంది. పసుపు రంగు కలర్ స్టిక్కర్ మీద ఆకుపచ్చ రంగు అక్షరాలతోటి 41 అనే అక్షరం కానీ, లేదంటే 46 అనే అక్షరం కానీ, ఆ యొక్క రెండు నెంబర్లలో ఏదో ఒక నెంబరు మీ యొక్క వాహనం మీద అతికించండి. ఈ యొక్క 41 కానీ లేదంటే 46 కానీ పసుపు రంగు స్టిక్కర్ మీద ఆకుపచ్చ రంగు అక్షరాలతోటి మీరు అతికించుకున్నట్లయితే మీ యొక్క ప్రమాదాల నుంచి అన్ని విధాలుగా కూడా నివారించడం జరుగుతుంది. ఈ విధంగా చేసుకోండి, మీ యొక్క ప్రయాణాలను సురక్షితంగా మార్చుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.